సరే అందరికీ నమస్కారం అండి మరి ఈరోజు ఉదయం అయ్యన్నపాత్రుడు అల్లిపూడి అయ్యన్న పాత్రుడు అవినీతి అయ్యన్న పాత్రుడు చాలా విషయాలు మమ్మల్ని కామెంట్ చేయడం జరిగింది అందులో కొన్ని విషయాలు ఏమంటాడంటే లంచాల గురించి దోపిడీల గురించి ప్యాకేజీల గురించి దౌర్జన్యాల గురించి మాట్లాడుతుంటే మాకు చాలా సిగ్గేస్తుంది అసలు ఆయన మాట్లాడుతుంటే చాలా విడ్డూరంగా ఉంది ఎందుకంటే అంటే ఈరోజు లంచాల విషయంలో కానీ దోపిడీల విషయంలో కానీ దోచుకోవడంలో కానీ ప్యాకేజీలు కానీ దౌర్జన్యాలకు కానీ ఒక ప్యాంటు షర్ట్ వేస్తే అది అవినీతి అయ్యిన పత్రిక ప్రజలందరూ తెలుసు అలాగే ఇంకోటి ఈ దోపిడీలు లంచాలు ప్యాకేజీలు దౌర్జన్యాలకు కూడా ఒక మరుగు జోడికి డబల్ ఎక్సెల్ బన్నీ నేస్తే ఒక మరుగుజోడి ఏదంటే అటు పెద్ద కొడుకు అంటే వీళ్ళు మాట్లాడుతున్నారంటే చాలా విడియోగరం ఉంది అసలు ఏటా నాకు అర్థం కావట్లేదు మీరు మంత్రిగా ఉండి ఆరుసార్లు మంత్రిగా ఉండి వందల కోట్లు దోచేసుకుని ఈ రోజు మా మీద ఆరోపణలు పంతొమ్మిది వందల ఎనభై మూడులో నీ ఆస్తి అంతా ఈ రోజు ఆస్తి ఎంత మీరు దోపిడీల గురించి దౌర్జన్యు మాట్లాడుతుంటే ప్రజలందరూ కూడా చీ అన్న సంగతి మీ ద్వారా ఈ అవినీతి అయ్యంద్రపద్రుడికి మరుగుజ్జు వాళ్ళు పెద్ద కోడి కోరుగా చెప్పడం జరుగుతుంది అయితే ముఖ్యంగా చాలా చెప్పాడు నేను ఉదయం ఆరోపణలు చేశాడు అయ్యందపాడు రంగురాల గురించి మాట్లాడతాడు వాళ్ళు నువ్వు మంత్రిగా ఉండి రంగురాలు వ్యాపారస్తులను చేయనివ్వకుండా వాళ్ళ దగ్గర ఎంత దోచుకున్నావో రంగురాలను ఏ విధంగా దోచుకొని వందల కోట్లు సంపాదించావో ఈ ప్రజలందరికీ తెలుసు నువ్వు రంగురాల గురించి మాట్లాడే అర్హత లేదని చెప్పి అయ్యన్న పద్ధతికి వాళ్ళ కొడుకు మరుగుజ్జుకి కూడా చెప్పడం జరుగుతుంది ఇంకోటి ఏమో ల్యాటరేట్ గురించి ఆనాడు మంత్రిగా లాటరేట్ ఎంత అక్కడ ఎవరో రాజమండ్రి నుంచి ఒక పెద్ద వ్యాపారస్తుని పిలిచి దాని మీద కూడా సుమారుగా ముప్పై కోట్ల రూపాయలు లాటరేట్ మీద సంపాదించాడు మరి అది కూడా తెలియదు అనుకుంటున్నావు అంటున్నాను ఈ సందర్భంగా ఒక లాటరేట్ వ్యాపారస్తుని ఇంటికి వెళ్ళి అయ్యనపాతుడు అయ్యనపాతుడి కొడుకు ఇంటికి వెళ్లి ఒక తుపాకీ ఆడికి గురి చేసి గురి పెట్టి ఆడి దగ్గర పది కోట్ల రూపాయలు తీసుకున్న సంగతి ఈ నియోజక ప్రజలందరికీ తెలుసు మీరు లాటరీ గురించి దోపిడీల గురించి మాట్లాడితే చాలా విడ్డోనంగా ఉందని చెప్పి మరి మీ ద్వారా తెలియపరచడం జరిగింది మరి ఇదే అయ్యనపాత్రుడు మంత్రిగా ఉన్నప్పుడు ఒక ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఇంటికి రప్పించుకొని ఒక పోస్ట్ ఇవ్వలేదు అని చెప్పి ఇంట్లో కొట్టి ఆయన వచ్చిన కార్ని కూడా బద్దలు కొట్టిన సంగతి ఈ నియోజక ప్రజలందరూ కూడా తెలుసు అంటే నీ దౌర్జన్యాలు కూడా ఏ విధంగా ఉంటాయో నియోజక ప్రజలందరూ తెలుసు అలాగే సుమారుగా నీ ఎన్ని బినామీలు ఇక్కడే పెసరాడు చూస్తే గొలుగొండ మండలం పెసరాడులో వందల ఎకరాలు బినామీ పేరు ఉన్న సంగతి ఆ గుల్గొండ మండలం కానీ నియోజక ప్రజలందరూ తెలుసు మరి నువ్వు మా గురించి మాట్లాడుతావు అలాగే సుమారుగా రెండు వందల ఎరాలు మరి అక్కడ విశాఖపట్నంలో రిసార్ట్స్ రెండు వందల ఎకరాల్లో ఉన్న సంగతి అందరికీ కూడా తెలుసు ముఖ్యంగా చూస్తే లెక్కర్ ఫ్యాక్టరీ ఇక్కడే కొన్ని రూపాయల దగ్గర అందరి వరకు కూడా లెక్కర్ ఫ్యాక్టరీ మీద మందు అమ్మిన సంగతి అందరికీ తెలుసు మరి మీలాంటి వాళ్ళందరూ కూడా మా గురించి మాట్లాడతారంటే చాలా సిగ్గేస్తుంది అని చెప్పి మీ ద్వారా తెలిపడం జరుగుతుంది ముఖ్యంగా టిట్కో గృహం గురించి మాట్లాడతాడు అయిన పాత్రడు మరి మీరు టిడ్కో గృహాలు నర్సీపట్నంలో మరి నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించారు కానీ కట్టారా మీరు మీరు కట్టాల్సిన టైంలో కట్టలేదు కేవలం ముప్పై ఐదు కోట్ల రూపాయలు కట్టారు ఎందుకంటాడంటే ఆయన ఎన్నో ఇబ్బందులు ఆ కాంట్రాక్ట్ని ఇబ్బందులు పెట్టి ఆడి దగ్గర పది కోట్ల రూపాయలు లాక్కొని ఇల్లు కట్టుకున్నారు ఆ కాంట్రాక్ట్ అక్కడ పారిపోయాడు కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్లీ మేము తొంభై మూడు కోట్ల రూపాయలతో ఇల్లు కట్టి ఇప్పటికే డెబ్బై మూడు కోట్ల రూపాయలు మిల్లు కూడా చేసాం ఈ రోజు మేం కట్టాం అవన్నీ కూడా మీరు మరి నిజంగా చాలా ఆశ్చర్యం మీరు వాళ్ళ దగ్గర ఇల్లుకి పది కోట్లు దోపిడీ చేసిన సంగతి అందరూ కూడా తెలియపంచడం జరుగుతుంది ఇంకా చూస్తే ఇంకా ఈ రోజు ఇంక నేను చెప్పనవసరం అవసరం లేదు వాళ్ళ కొడుకు గురించి మొత్తం చెప్పాం మరుగుజ్జోడి గురించి సార్లు చెప్పాం ఆడి గురించి ఎన్ని సార్లు చెప్పినా సరగ్గానే ఉంటుంది ఎందుకంటే ఈ ఎంపీ సీటు గురించి మొత్తం చెప్పాం మరి రెండు వేల పద్నాలుగులో రాలేదు సీటు రెండు వేల పంతొమ్మిదిలో రాలేదు రెండు వేల ఇరవై నాలుగులో కూడా రాలేదు ప్రతిసారి నేనే ఎంపీ అంటాడు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాడు మళ్ళీ ఇక్కడ ఆడాదిగా మీటింగ్ చెప్పుకుంటాడు పోతాడు మళ్ళీ ఉద్యోగాలు వాళ్ళకి వ్యాపారాలు చేసుకుంటాడు నేను నిన్న మళ్ళీ ఒకసారి చెప్తాను మీ ద్వారా ఈ మరుగుజ్జోడికి ఎందుకు ఈ సీట్ రాలేదని చెప్పి ఒక తెలుగుదేశం పార్టీ నాయకుని అడిగాను ఇందిరాబాబు అయిన పద్ద పెద్ద వీరుడు సూర్యుడు ధీరుడు కదా మరి చంద్రబాబు నాయుడుని ఎదురుస్తాడు కదా వాళ్ళు కొడుక్కి ఎందుకు ఇప్పించుకోలేపోతున్నాడు ఎంపీ టికెట్ అంటే ఆ టీడీపీ నాయకుడు ఏమన్నా తెలుసా చంద్రబాబు నాయుడు ఒక ఎంక్వైరీ చేశాడంట ఒక సర్వే చేశాడు ఈ మరుగుజ్జు పొట్టోడు ఎవడైతే ఉన్నాడో ఆడి మీద ఒక సర్వే చేస్తే ఈ రెండు రాష్ట్రాల్లో ఈ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో ఈడంత పెద్ద పోరం ఎవడో లేదని చెప్పి ఆ రిపోర్ట్లో చంద్రబాబు నాయుడుకి వస్తే ఈ టికెట్ ఇవ్వలేదు వీడు బాబు మోహన్ గారు ఉంటాడు మమ్మల్ని అందరినీ కామెంట్ చేస్తాడు ఈ జోడు అంటే ఈ విధంగా ఇప్పుడు అయ్యన్న అంటే ఒక్కటి చెప్పాలి అయ్యన్నపాతుడు ఎంత నోటు దొరదో అంతకు వంద రెట్లు ఎక్కువ ఈ నోటు దొరద ఇన్నో జోడదని చెప్పి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఒక్క విషయం ఈ నియోజకవర్గ అందరికి చెప్పాలి పొరపాటుని కానీ తెలుగుదేశం పార్టీ కానీ అయిన పదని గెలిపిస్తే మన నర్సీపట్నం నియోజకవర్గాన్ని పక్క జిల్లాకు అమ్మేస్తాడని సంగతి ముఖ్యంగా అయిన పది పెద్ద కొడుకు పక్క జిల్లాకు కూడా అమ్మేసి రకమని చెప్పి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది మరొక నలభై రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి నలభై రోజుల తర్వాత మరి ఎవరైతే తండ్రి కొడుకులు ఇద్దరు ఉన్నారో మరి మరి ముఖ్యంగా అల్లిపొడి ఏదైతే అక్కడి నుంచవలసి వచ్చారో అక్కడికి పారిపోవడం అని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ మరి ఇలాంటి మరి ఎందుకు కూడా గమనిస్తున్నారు ప్రజలందరూ కూడా రేపు రాబోయే రోజులు మీ అందరూ కూడా బుద్ధి చెప్పడం సిద్ధంగా ఉన్నారు రేపు జరగబోయే ఎన్నికల్లో దర్సీపట్నం నియోజకవర్గంలో ముప్పై వేల పైగా మెజార్టీతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జన్మ జై జగన్